ఈరోజు ద్వారపూడి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర అనే కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ద్వారపూడి గ్రామంలో ఆ గ్రామ సర్పంచ్ కిన్నెర గారు అధ్యక్షతన, అలాగే మిగతా ఈ అధికారి కాదు మిగతా వార్డు సభ్యులకి, వివిధ డిపార్ట్మెంట్ల నుంచి వచ్చిన అధికారులకు, మా BJP నాయకులకు, ద్వారపూడి గ్రామ ప్రజలు, సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గ్రామ స్వరాజ్యం, పల్లెలు బాగుంటే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో Narendramodi గారు అతి పేద కుటుంబం నుంచి వచ్చి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి 2 సార్లు ప్రధానమంత్రిగా చేస్తున్నారు. ఎందుకంటే ప్రజల యొక్క కష్ట సుఖాలన్నీ తెలుసున్న వ్యక్తి Narendramodi గారు. ఆ ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ అనే బీమా పథకం అతిపెద్ద, ప్రపంచంలోనే అతిపెద్ద బీమా పథకం ఇది. 5 లక్షల రూపాయలు పథకం. ఈ పథకం ఇందాక మురళి గారు చెప్పినట్టుగా దేశంలో మన ఇండియాలో ఎక్కడైనా సరే ఉచితంగా వైద్యం చేయించుకోవచ్చు. అలాంటి, ఎందుకంటే జబ్బు అనేది ఏ నిమిషం ఎవరికి ఎప్పుడు వస్తుందో తెలియదు. చేతిలో డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. నిజంగా కార్డు చేతిలో ఉంటే ఏ హాస్పిటల్కైనా సరే వెళ్ళి ఉచితంగా మనం వైద్యం చేయించుకోవచ్చు. అలాగే మన రాష్ట్రంలో 159 జనరిక్ మందుల షాపులు ఉన్నాయి. జనరిక్ మందుల షాపుల వల్ల ఉపయోగం ఏంటంటే, మీకు ఏ డాక్టర్ గారైనా సరే మందులు రాస్తే అయ్యి ఆ షాపులో 2000 రూపాయలు అయితే ఈ జనరిక్ మందుల షాపులో మీకు 400 రూపాయలకే వస్తాయి, అతి తక్కువ రేటు. ఎందుకంటే 100కి ఇంచుమించు 20-30 రూపాయలకు మీకు రావడం జరుగుతుంది. కనుక జనరిక్ మందుల షాపులు పనిచేయవు అన్నది మాత్రం అపోహ. చాలా బాగా పనిచేస్తాయి కనుక ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.